Students, welcome to Voice of History education channel. ఈరోజు మనము భారతదేశంలో లభించే ఖనిజాల గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, ఒక దేశ ఆర్థిక సుస్థిరత ఆ దేశంలో లభించే ఖనిజాలపై ఆధారపడి ఉంటుంది. ఓకే, ఎందుకంటే ఎగ్జాంపుల్ అరబ్ కంట్రీస్ ఉన్నాయి. అరబ్ కంట్రీస్లో అంటే మొత్తం ఎడారి ప్రాంతం ఉంటుంది, కానీ అక్కడ లభించే ఆయిల్, పెట్రోలియం నిల్వల వల్లనే ఆ దేశాలు ఆర్థికంగా పెద్ద మొత్తంలో బలిష్టంగా ఉన్నాయి. అదేవిధంగా రష్యా రష్యా చూడండి, యుక్రెయిన్ నుంచి యుక్రెయిన్తో రెండు వేల ఇరవై రెండు నుంచి యుద్ధం చేస్తుంది. ప్రపంచంలో అన్ని దేశాలు ఒక్కటైనా రష్యాను కూడా ఏం చేయలేకపోతుంది. నాటో, యూరోపియన్ యూనియన్, అమెరికా వాళ్ళు కూడా నిరంతరంగా మూడు సంవత్సరాలు యుద్ధం చేస్తున్న వాళ్ళ ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా ఈ ఆయిల్ నిల్వలే నిలిచాయి. అదేవిధంగా ఇండియా ఇండియా కూడా ఎంత ప్రపంచం మొత్తం ద్రవ్యోల్బణంతో కొట్టుకున్నప్పటికీ భారతదేశంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇండియాను సుస్థిరంగా నిలిపినవే ఈ ఖనిజాలు. అదేవిధంగా చైనా చైనాలో కూడా పెద్ద మొత్తంలో ఖనిజాలు లభిస్తాయి. అవి కూడా ఆ దేశం యొక్క ఆర్థిక ప్రగతికి కారణమైనవి. తర్వాత యుఎస్ఏ యుఎస్ఏలో కూడా పెద్ద మొత్తంలో ఖనిజాలు నిక్షేపాలు ఉన్నాయి కాబట్టి అది కూడా ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందింది. డియర్ స్టూడెంట్స్, ఒక దేశం యొక్క ఆర్థిక సుస్థిరత ఆయా దేశాల్లో లభించే ఖనిజాలపైనే ఆధారపడి ఉంటుంది. ఈరోజు మనము ఖనిజాలు అనే పాఠ్యాంశాన్ని చెప్పుకుందాము. ఖనిజాలు. డియర్ స్టూడెంట్స్, భారతదేశంలో ఫస్ట్ ఒక ఇంపార్టెంట్ చెప్తున్నా, భారతదేశంలో ఏ ఖనిజాల్లో ఏ రాష్ట్రం టాప్ ఉంది ఫస్ట్ ఇది చెప్పిన తర్వాత మళ్ళీ మీకు వివరిస్తాం మొత్తం. భారతదేశంలో ఫస్ట్ ఇనుము ఉత్పత్తిలో ఒరిస్సా, ఇనుము ఉత్పత్తిలో ఒరిస్సా. అంటే ఖనిజాలను ఉత్పత్తిలో వేరే చూస్తారు, నిల్వల్లో వేరే చూస్తారు. నిల్వ వేరుంటుంది, అంటే ఆయా రాష్ట్రాల నిలువ నిల్వను వేరు రూపంలో చూస్తారు, ఉత్పత్తిని వేరు రూపంలో చూస్తారు. ఓకేనా? ఎంత శాతం నిల్వ ఉన్నా కూడా ఉత్పత్తి తక్కువ ఉంటే ఉత్పత్తిలో వెనుకబడి ఉంటుంది అది. ఇక రెండవది మ్యాంగనీస్ మరియు రాగిలో మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్. ఓకేనా? ఇనుముల ఒరిస్సా ఒరిస్సా మ్యాంగనీస్ మరియు రాగిలో మధ్యప్రదేశ్. అదేవిధంగా మనకు సున్నప్రాయిలో రాజస్థాన్, సున్నప్రాయిలో ఉత్పత్తిలో రాజస్థాన్ టాప్. ఓకేనా? అదే.